మరొకసారి శ్రీ Sudheendra babugaru మా నాన్నగారికి సుధీంద్ర బాబు గారితో పరిచయం ఉన్న రోజుల్లో నాకు మా నాన్నగారు చెప్పిన సందర్భంలో ఈ అద్భుతమైన సంఘటన జరిగింది. మా నాన్నగారు Sudheendra babugaru కలిసి కారులో ప్రయాణిస్తూ విజయవాడ నుంచి శ్రీశైలం వెళ్ళారు. శ్రీశైలంలో అక్కడ దైవదర్శనం అంతా అక్కడ కార్యక్రమం ముగించుకొని అక్కడి నుంచి కర్నూలు వచ్చారు. కర్నూలు నుంచి Manthraalayam కి మధ్యలో ఒక ఊరు ఉంది. ఆ ఊరిలో పని ఉండాలి, Emmiganooru నుంచి సుమారు 30-40 కిలోమీటర్లు ఉంది Manthraalayam. Emmiganooru దాకా వచ్చిన తర్వాత బాబుగారు మా నాన్నగారితో ఇక్కడే దగ్గరలో ఒక మఠం ఉంది, రాఘవేంద్ర స్వామిని అంటారు, అక్కడ దర్శనం చేసుకుందాం రానా అని మా నాన్నగారు చెప్పారు. అంతకుముందు మా నాన్నగారు ఎప్పుడు రాఘవేంద్ర స్వామి గురించి వినటం కానీ ఆ మఠం చూడటం కానీ ఎప్పుడు తెలియదు. సరే, బాబుగారి చేతిలో ఆ Manthraalayam పరిసరాలకు వెళ్ళేప్పటికీ జనం విపరీతమైన భక్తులతోటి నిండిపోయి ఉంది. గుళ్ళోకి వెళ్ళే అవకాశం కానీ ఏమాత్రం లేదు. దూరం నుంచే శ్రీ రాఘవేంద్ర స్వామి జన్మదిన వేడుకలు ఉత్సవాలు జరుగుతున్నాయి. అది శ్రవణ భాద్రపద మాసాల మధ్యలో పౌర్ణమి రోజున ఈ పక్క 3 రోజులు, ఆ పక్క సుమారు 7 రోజులు కార్యక్రమాలు. ఆ సమయంలో పౌర్ణమి రోజున ప్రధానమైన దినం పౌర్ణమి రోజు. ఆ రోజున ఇసుక వేస్తే పడినటువంటి జన సందోహం భక్తులతో కూడా నిండిపోయి ఉంది. అది చూసి మా నాన్నగారు బాబుగారితో చెప్పారు, బాబుగారు ఇంత జనం ఉన్నారు, మనకు దర్శనం ఎలా జరుగుతుందండి, లోపలికి వెళ్ళటం కష్టం కదా అని. దానికి లేదు బాబుగారు, రాఘవేంద్ర స్వామి ఆయనకి దయ ఉంటే ఆయనే వస్తారు, చూస్తారు, చూద్దాం, దర్శనం అయితే జరుగుతుంది అని వీళ్ళు గుడి నుంచి చాలా దూరంలోనే ఆ జనసందోహానికి ముందుగా నిలబడి ఉండగా అక్కడి నుంచి పూర్ణ కుంభంతో మా పరివారంతో మా ఆలయ అర్చకులతో పాటు మఠాధిపతి, అప్పటి మఠాధిపతి వారు పూర్ణ కుంభంతో మేళతాళాలతో కింద కార్పెట్ తివాసి లాంటి పరుచుకొని బాబుగారు ఉన్నంత వరకు తీసుకొచ్చి మేళతాళాలతో ఆయనకి స్వాగతం పలికి గర్భగుడిలో లోపలికి తీసుకెళ్ళారు. గర్భగుడి లోపల మా నాన్నగారికి కూడా ఆ గర్భగుడిలోకి వెళ్ళి ఆ గంగాజలం సమర్పించే అదృష్టం మా నాన్నగారు కూడా కలిగింది. ఇదొక అద్భుత విషయాలు, అత్యంత అద్భుతమైన విషయం. అంత జనసంద్రంలో ఆయన పుట్టినరోజున పౌర్ణమి రోజున ఆ గర్భగుడిలోకి వెళ్ళి చేయడం అనేది మా నాన్నగారు జీర్ణించుకోలేకపోయారు. అప్పటికే అంతకుముందే అనేకమైన విచిత్రాలు జరిగినటువంటి అనుభవం మా నాన్నగారికి కూడా ఉంది. ఈ కొన్ని విషయాలు నేను విన్నప్పుడు, మా తండ్రి గారు చెప్పినప్పుడు అన్నీ నాకు తెలియదు, కానీ కొన్ని విషయాలు తెలుసు. అందులో మా తండ్రి గారు జరిగినటువంటి అనుభవం ఇది అద్భుతమైన అనుభవం. ఆ వయసులో శ్రీ Sudheendra babugaru ఇలా ఒంటరిగా నాతో ఇటువంటి అద్భుత విషయాలు చెప్పటం ఆ వయసుకి నాకు అర్థమయ్యేది కాదు. ఆశ్చర్యపోవడం అంటే ఈ రోజుని తలుచుకుంటే మాత్రం నాకు చాలా అద్భుతమైన అటువంటి విషయాలు బాబుగారు స్వయంగా ఎదురుగుండా ఉండి చెప్పడమే కాకుండా చూడటం కూడా జరగటం ఈనాడు తలుచుకుంటే నాకు చాలా జీవితం పరమార్థం చెందిందని భావిస్తున్నాను. అనేక సందర్భాలలో బాబుగారు అనేక అద్భుతమైన విషయాలు చెప్తూ ఉండేవారు. అది కూడా డైరెక్ట్గా నాతో చెప్పడం అనేది అది నా పూర్వజన్మ సుకృతం. నమస్కారం.